అగ్ని. ఈరోజు దేవుడు మాట్లాడే మాట ఏంటంటే అండి, ప్రచండ అగ్ని, ప్రచండ అగ్ని, ప్రచండ అగ్ని. ఒకసారి చేతులు పైకెత్తండి అందరూ. అయ్యా నాయనా, నీ కుమారుడు ద్వారా బయలుపరిచావు, మా దైవజనుడి ద్వారా బయలుపరిచావు ప్రచండ అగ్ని అని. అంటే ప్రచండ అగ్ని అంటే ఏంటో ఈ రాత్రి మాకు తెలియజేయవా? హల్లెలూయా. అయితే అసలు ప్రచండ అగ్ని అంటే ఏంటి? దేవుడు ఈ ఉపవాసాల్లో ఎందుకు బయలుపరిచాడు అన్నది ఈ రాత్రి మనం చూద్దామండి. ఈ ప్రచండ అగ్నిని ఇంగ్లీష్లో ఏ ఏమంటారంటే ఫియరీ ఫైర్. ఏమంటారండి? ఫియరీ ఫైర్ లేక బ్లేజింగ్ ఫైర్ అంటారండి. ఇంగ్లీష్ మనకి ఎందుకులేండి, మన తెలుగు చూద్దాం. అర్థమైందండి? ప్రచండ అంటే ఏంటండి? భయంకరం, భయంకరం, తీవ్రత, గొప్ప అని అర్థం వస్తాయండి. అర్థమైందండి? ప్రచండ అంటే అంటే భీకరం, భీకరమైన ఉగ్రత. ఆయన బయలుదేరాడు అంటానికి నాంది ప్రస్తావమే ఈ ప్రచండ అగ్ని ఉపవాసాలు. ఈ ప్రచండ అంటే భీకరమైన భయంకరమైన ఉగ్రత అని అర్థం. అంటే అర్థం ఏంటమ్మా? ఉగ్రత ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రత ఏంటంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉగ్రత. ఉగ్రత వస్తుంది కాబట్టి ఈ విపత్తులు. అర్థమైందండి? ఆయన ఉగ్రత, పాపం పండిపోయింది, పాపం పండిపోయింది. ప్రచండ అంటే అర్థం ఏంటండి? ఉగ్రత. ప్రచండ అగ్ని ఉగ్రతతో కాల్చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాపం పెరిగిపోయింది. హల్లెలూయా. యాభై అధ్యాయం మూడో వచనం చదవాలమ్మా ఫాస్ట్ గా, టైం లేదండి. మన దేవుడు వేం చేయుచున్నాడు? ఆయన మౌనంగా ఉండడు. ఆయన ముందర అగ్ని మండుచున్నది, ఆయన చుట్టూ ప్రచండ వాయువు విసురుచున్నది. అర్థమైందండి? ప్రచండ ఉందండి. ఏ వాయువు విసురుతుందండి? ప్రచండ వాయువు. ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్నాడమ్మా, అగ్ని అయిన దేవుడు ప్రచండ వాయువులా రాబోచున్నాడు. హల్లెలూయా. రెండవ రాకడ దినాల్లో అంత్యకాల అభిషేకం ఆయన పిలుస్తున్నాడు రమ్మని. ఎలా రావాలంటే మనం అంత్యకాల అభిషేకం కలిగి ఉండాలి, లేకపోతే కాలుస్తాడు.